హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో నిన్న రాత్రి టూ ప్రీమియర్ షో సందర్భంగా విషాదం చోటు చేసుకుంది అల్లు అర్జున్ థియేటర్ వద్దకు రాగానే అభిమానులు ఒక్కసారిగా లోనికి యత్నించారు ఈ క్రమంలో తోపులాట జరిగింది పరిస్థితిని కట్టడి చేసేందుకు పోలీసులు చెదరగొట్టారు ఈ క్రమంలో సినిమా చూసేందుకు భర్త పిల్లలతో పాటు థియేటర్కు వచ్చిన రేవతి అనే మహిళ ఆమె కుమారుడు శ్రీతేజ్ సొమ్మసిల్లి పడిపోయారు రేవతి మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ బేగంపేటలోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద సంధ్య థియేటర్లో జరిగిన తోపులాటలో నిన్న రేవతి అనే మహిళ మృతి చెందగా వారి కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ప్రస్తుతం ముతురాలి భర్త కావచ్చు వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు వాళ్ళని అడిగి అసలు ఘటనకు సంబంధించి ఏం జరిగింది ఏంటనే వివరాలు తెలుసుకున్నాం సార్ ఇలా జరగడం అనేది అసలు మీకు తీరని లోటు దాన్ని ఎవరు పూడ్చలేరు అసలు మీరు ఎలా వచ్చారు ఏం జరిగింది థియేటర్కి ఎప్పుడు వచ్చారు కొంచెం వచ్చాము అల్లు అర్జున్ వస్తున్నాను ఫుల్ క్రౌడ్ ఉండే మేము చూడలేదు ముందుకు వెళ్ళగానే నూకే తొక్కిసారి అయింది నేను పక్కకు నిలబడి మా పాపను పట్టుకొని పక్కకున్నాను మా మిస్సెస్ వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తుంటే వెళ్ళారు కదా అని నేను పక్కకెళ్ళావట మా పాపను ఎత్తుకొని పక్కకే ఉన్నాను కొంచెం అయినాక లోపలికి వెళ్ళినాక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నేను అక్కడే వెయిట్ చేసినా వెయిట్ చేసి ఇట్లా కొంచెం ఫ్రీగానే లోపల పోయినా లోపల పోయినాక ఎవ్వరు ఏం లేరు పోలీసులు లేరు అందరు నువ్వు అంతా అది చేస్తారు కాల్ చేస్తే కాల్ స్విచ్ ఆఫ్ వస్తుంది అక్కడనే మొత్తం దోలాన్న ఎక్కడ దోలానా ఎక్కడ కనిపిస్తలేదు మళ్ళీ కాల్ చేసిన కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ టూ టైమ్స్ కాల్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది అక్కడ ఇక్కడ తిరిగిన మా పాప ఉంటే ఇంకో అతను ఏమన్నాడు బయట ఒక అతను మా అన్న పాప ఉందన్న ఇక్కడ ఆల్రెడీ నూకుడు కూడా అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే మా అత్తగారిల్లు పక్కనే రామ్నగర్ అక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ డ్రాప్ చేసి నేను రిటర్న్ వచ్చాను మళ్ళీ రిటర్న్ వచ్చి అక్కడ పోలీస్ వాళ్ళని ఇట్లా మా మిస్సెస్ బాబు కనిపిస్తలేదు సార్ అది ఇదని అడిగితే అప్పుడు వాళ్ళు మీ బాబు ఒక వీడియో చూపించారు ఇతనే అంటే ఇతనే సార్ అది ఇదని అప్పటికి వరకు మొత్తం పడిపోయి ఉన్నాడు మా మిస్సెస్ ఎక్కడుంది సార్ అంటే ఇంకా ఆచూకీ తెలియదు ఇక చెప్తాను చెప్తాను అని అన్నారు నా కొడుకు కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ దాకా ఏం చెప్పలేము అంటున్నారు అసలు ప్రమాదానికి దీనికి ఘటనకు సంబంధించి అసలు కారణాలు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు అదే అల్లు అర్జున్ వచ్చాడని ఫుల్ ప్రౌడ్ తో ఇది అయిపోయింది ఎప్పుడు సంధ్యా థియేటర్లో చాలా సినిమాలు వెళ్తాం హీరో వచ్చిందని చెప్పగానే ఫుల్ పబ్లిక్ వచ్చేసి అక్కడ ఇక్కడ ఎటు కదలకుండా చేసేస్తున్నారు పోలీస్ వాళ్ళు ఉన్నారు కానీ మెయింటెనెన్స్ లేదు థియేటర్ వాళ్ళు ఉన్నారు లేరు ఫుల్ పబ్లిక్తో పాటు ఇది చేసి తీసేసారు మొత్తం సో సరిగ్గా ఏడాది క్రితం డిసెంబర్లో మీకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయినప్పుడు కూడా మీ భార్య మీకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి సహకరించి మిమ్మల్ని బతికించినట్టుగా కూడా తెలుస్తుంది దీనిపైన చెప్తాను ఆమె ఉందని నేను ఉన్నాను సార్ నాకు ఇట్లా ప్రాబ్లం రాగానే ఏం కాదు నేను చేస్తా అని మొత్తం నాకు సపోర్ట్ ఆమెనే ఉంటుండే ఇప్పుడు నాకు ఏమీ లేకుండా అయిపోయింది కాసేపు క్రితమే మీ అబ్బాయికి సంబంధించి డాక్టర్లతో మాట్లాడడం జరిగింది కదా డాక్టర్లు ఏం చెప్పారు బాబు పరిస్థితి ఎలా ఉంది అదే కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది లంగ్స్లో కొంచెం వాటర్ లెక్క వచ్చినట్టుంది అతను ఊపిరి తీసుకోలేకపోతున్నాడు ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటగానే అయినాక ఏదైనా చెప్తాము అని అంటున్నారు ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు ఏం చెప్పాలంటే ఇంకా నా కొడుకు మంచిగా కావాలని చూస్తున్నాను సార్ రీసెంట్గా ట్రాన్స్ప్లాంట్ అయింది ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు నాకు కూడా ఫైనాన్స్ ప్రాబ్లం అయింది అది కొంచెం ఇప్పుడే కోరుకుంటున్నాను కొద్దిగా వన్ నైన్ మంత్స్ అయింది సర్జరీ కూడా బట్ ఏం బయట లేకుండా కొడుకుని చూస్తే ఆహత లేదు మొత్తం వెంటిలేటర్ పైప్స్ ఇవన్నీ అక్కడ ఆమె ఉంది ఇక్కడ ఇలా ఇట్లా ఉంది మరికొంతమంది వాళ్ళ బంధువులు కూడా మనతో ఉన్నారు వాళ్ళని అడిగి మాట్లాడే ప్రయత్నించారు సార్ అసలు ఏంటి ఏం జరిగింది ఎప్పుడు వచ్చారు వాళ్ళు అరికి మీకు ఎప్పుడు ఈ విషయం తెలిసింది నైన్ థర్టీకి తెలుసు సార్ నాకు టెన్ ఫార్టీ ఫైవ్ కాల్ చేశారు ఇట్లా అయింది కనిపించలేదు ఒక్కోసారి అర్జెంట్ రా అంటే నేను సికింద్రాబాద్లోనే ఉంటాను నాకు కాల్ చేస్తే నేను వెళ్ళిన వరకు పోలీసు వాళ్ళకి ఆల్రెడీ పోలీసు వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ తెలిసిపోయింది వాళ్ళకి మీ కొడుకు ఒక్కడే మంచిగా ఉండాలని ఆ స్లాంగ్లో చెప్పిండి ఫస్ట్ వాళ్ళు ఏది ప్రోటోకాల్ సరిగ్గా పాటించలేదు ఒక సెలబ్రిటీ వస్తుండంటే ఎట్లా వస్తుండో ఎట్లా పోతుండో అన్నీ వాళ్ళకి తెలిసి ఉంటుంది పబ్లిక్ ఎట్లా కంట్రోల్ చేయాలో వాళ్ళకి తెలిసి ఉంటుంది ప్లస్ ఇంకోటి ఆమె సీరియస్ ఉందంటే కూడా మాకు చెప్పలేదు టూ అవర్స్ మాకు దిప్పించుకొని పోలీస్ స్టేషన్లోకి పోయి కూర్చోబెట్టిండు మాకు హాస్పిటల్ పోదామని చెప్పి జీప్లు ఎక్కించుకొని స్టేషన్లో పోయి కూర్చోబెట్టిండు ఇటు చూస్తే అయినా ఎట్లుండు తర్వాత నేను మా ఫ్రెండ్స్ని గాంధీకి తీసుకుపోయి చూపిస్తే గాంధీలో పోయి సర్చ్ అని చెప్తే వాళ్ళు సర్చ్ చేస్తే తర్వాత తెలిసింది ఫెయిల్యూర్ ఎవరితో చూసుకోండి బట్ ఫాల్స్ స్ప్రెడ్ అవుతుంది సోషల్ మీడియాలో అది తప్పు బాబు బాబు చనిపోలేడు బాబు వెంటిలేటర్ మీద ఉన్నాడు కిమ్స్ హాస్పిటల్లో రైట్ నావు వానికి సపోర్ట్ కావాలా మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలా అండ్ హాస్పిటల్ సైడ్ నుంచి సపోర్ట్ కావాలా ఈ సపోర్టు ఎవరు రెస్పాన్సిబుల్ పోలీస్ ఆర్ సోషల్ మీడియా అల్లు అర్జున్ ఎవరున్నారో వాళ్ళు ఎవరైతే మెయిన్ పర్సన్స్ ఉన్నారో ప్రోటోకాల్ ఫాలో కాలేదు ప్రొటెక్షన్ ఫోటో కాలేదు ఈ ఇంత మేము అనుభవించడానికి కారణం ఎవరో వాళ్ళు రెస్పాన్సిబుల్ వచ్చి మాకు ఇక్కడ సపోర్ట్ ఇవ్వాలి రైట్ నో హాస్పిటల్లో బాబుకి ఎలా ఉన్నాడో తెలియదు అక్కడ గాంధీ హాస్పిటల్లో తల్లి ఉంది కొడుకు ఇక్కడ ఉన్నాడు ఎవరినని పట్టించుకోవాలి మేము ఎవరి చుట్టూ తిరగాలి పోలీసుల చుట్టూ తిరగాల మమ్మల్ని మధ్యలో దేశ్ముఖ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు అక్కడ నుంచి యూటన్ చేసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు మాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా రాలేదు కరెక్ట్గా అవ్వలేదు ఎవరు మెయిన్ రీజన్ దీనికి రెస్పాన్సిబుల్ ఎవరు ఇప్పుడు మమ్మల్ని టేక్ కేర్ చేసేది ఎవరు సో మాకు ఏదైనా హెల్ప్ చేయండి సపోర్ట్ చేయండి సో ఇది మొత్తంగా ఓవైపు భార్యను పోగొట్టుకొని మరోవైపు కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితుల్లో ఆ తండ్రితో పాటు ఆ కుటుంబం పుట్టడు దుఃఖంలో ఉంది ప్రభుత్వం ఏదైనా సహాయం చేయాలి అని చెప్పి వాళ్ళు కోరుతున్నారు కెమెరామన్ నరేంద్రోతో పవన్ ఏటీవీ న్యూస్ హైదరాబాద్